ఒంటిమిట్ట శ్రీరామ ఆలయంలో శ్రీరామనవమి రోజు రాముని కళ్యాణం చేయరు. అవును, కథ ఏంటంటే శ్రీరామనవమి అయిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత వచ్చే పౌర్ణమి రోజు, అది కూడా సంధ్యాకాలంలో వెన్నెల వెలుగులో శ్రీరామనవమి చేస్తారంట. దీని వెనక 2 కథలు ఉన్నాయి. ఒకటో కథ ఏంటంటే శ్రీరాముడు పుట్టినప్పుడు మధ్యాహ్నం 12 గంటలకు పుట్టాడు. అప్పుడు అందరు దేవతలు హాజరయ్యారంట. సూర్యుడు కూడా హాజరయ్యాడు. చంద్రుడు మాత్రం రాలేకపోయాడు, ఎందుకంటే పట్టపగలు కాబట్టి. సో సాయంత్రం అయిపోయిన తర్వాత సూర్యుడు వెళ్ళకపోవడంతో చంద్రుడు రాలేకపోయాడు. సో చంద్రుడు బాధగా ఉండేవాడంట. అది అబ్జర్వ్ చేసిన శ్రీరామచంద్రుడు చంద్రుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు బాధపడకు, నా పేరులో నిన్ను కలుపుకుంటానని చెప్పి అక్కడి నుంచి శ్రీరామచంద్రుడు అని చెప్పి చెప్పాడంట. ఆయన చంద్రుడు ఆనందంగా లేడు. సో ద్వాపరయుగంలో నేను రాత్రి 12 గంటలకి కృష్ణావతారంలో పుడతాను, అప్పుడు నువ్వు చూద్దుగానే అని చెప్పాడంట. ఆయన చంద్రుడు బాధగానే ఉన్నాడు. ఫైనల్గా ఒంటిమిట్టలో వెన్నెల రాత్రిలో నా కళ్యాణం జరుపుకుంటాను అని చెప్పాడంట. అప్పుడు చంద్రుడు సంతోషించాడంట. సో అక్కడి నుంచి అలా శ్రీరామనవమి రాముని కళ్యాణం రాత్రిపూట చేస్తారని చెప్పి కథ. ఇంకొక కథ ఏంటంటే పాలసముద్రం చిలుకుతున్నప్పుడు చంద్రుడు లక్ష్మీదేవి పుట్టారని చెప్పి పురాణాల్లో ఉంది. చంద్రుడిని అక్కడి నుంచే చందమామ అంటుంటారు. రాముడు సూర్యవంశస్థుడు, సీతాదేవి చంద్రవంశస్థురాలు. ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం కన్యాదానం చేసినప్పుడు రాత్రిపూట కన్యాదానం చేస్తారని చెప్పి చెప్తారు. సో సీతారాముల కళ్యాణం కూడా అలానే రాత్రిపూట జరుగుతుంది అని చెప్పి ఆ కథలో ఉంది. ఈ గుడి కడపలో ఉందని అందరికీ తెలుసు. సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఉంటాయి. అది కూడా ఒకే శిలతో చెక్కిన ఉండడం వల్ల దీన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. ఇక్కడ హనుమాన్ స్వామి విగ్రహం ఉండదు, ఎందుకంటే పూర్వం ఇక్కడ మునులు యాగం చేస్తున్నప్పుడు రాక్షసులు ఇబ్బంది పెట్టేవారంట. సో ఆ రాక్షస సంహారం కోసం డైరెక్ట్గా రాముడు ఇక్కడికి వచ్చాడనమాట. ఆ సమయానికి రాముడికి హనుమాన్కి పరిచయం ఏర్పడలేదు కాబట్టి ఇక్కడ హనుమాన్ స్వామి విగ్రహం ఉండదు. 16వ శతాబ్దంలో ఫ్రెంచ్ రైటర్ ఇక్కడికి వచ్చి ఇండియాలో అతిపెద్ద టెంపుల్లో ఇది కూడా ఒకటని చెప్పి చెప్పాడంట. ఇక్కడ ఇమాం బేగ్ బావి ఒకటి మూతపడి ఉంటుంది. దీని కథ ఏంటంటే ఇమాం బేగ్ ఒకసారి ఈ టెంపుల్కి వచ్చినప్పుడు మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని చెప్పి అక్కడ ఉన్న భక్తులను అడుగుతాడంట. అప్పుడు వాళ్ళు అవునని చెప్పగా అతను 3 సార్లు శ్రీరామ అని పిలవగా ఓ అని చెప్పి ఆన్సర్ వస్తుందంట. సో అక్కడి నుంచి ఆయన కూడా శ్రీరామ భక్తుడయ్యాడు. ఇప్పటికీ మీరు అబ్జర్వ్ చేస్తారు ఇక్కడ ఒంటిమిట్ట ఆలయంలో రాముని వారి గుడి కోసం కొంతమంది ముస్లిమ్స్ రావడం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్ the channel.